హలో చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం, Khammam district constituency madam,
Khammam district.
Wyra constituency.
అబ్బా, మనం మీ దగ్గరనే సీఎం మీటింగ్ పెట్టింది.
ఎదురు పెట్టింది.
మా ఎందుకు పండగ ఒక్కొక్క ముచ్చట పండగ చేసుకుర్రా మీరు నిన్న?
చెప్పటం అంటే చేసేవాడు మేడం.
ఏమైంది?
ఏమైంది ఏం చేస్తున్నా, మాకు వచ్చింది రాని వాళ్ళకి రాలేదు మేడం.
అయ్యో, రాలేదా రుణమాఫీ? మీకు జరగలేదా?
కాలేదు మేడం, నేను పక్కా congress మనిషిని కూడా రాలే,
congress మనిషివా నువ్వు?
ఆయన రాలే. ఈసారి గ్రామ పంచాయతీ ఉంది, ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఇంతటితోటి పోదు కదా.
ఓ,
ఆయన పర్లేదు మేడం, ఆయన మేము బాధపడ్డాను, మిగతా వాళ్ళకన్నా ఇవ్వాలి కదా.
అది మీకు ఎంత రుణమాఫీ ఉంది చెప్పండి?
నాకు 2 లక్షలు ఉందండి.
2 లక్షలు. మరి నిన్ననే అయింది, మొన్న అంటే ఇవాళ ఎంత 17వ తేదీ అంటే మీకు 15 ఆగస్టు రోజే కావాలి కదా.
రాలేదు మేడం, నేను ఈ రోజు మండలానికి పోతే రాలేదండి, మీ ఇంట్లో వస్తుందేమో అని అడిగా అన్నారు.
ఏం చెప్పిర్రు మీరు? ఏవో దగ్గరికి వెళ్ళి అడిగితే మీకు ఏం చెప్తారు? ఆన్సర్ ఏం చెప్పిర్రు?
వస్తుందని మాకైతే ఏ ఇన్ఫర్మేషన్ రాలేదని చెప్పాను మేడం.
ఇన్ఫర్మేషన్ లేదంటనా?
వాళ్ళకట ఇన్ఫర్మేషన్ లేదట.
ఇది మీకు బ్యాంకుల దగ్గర నోడల్ ఆఫీసర్ని పెట్టిరా? అంటే మీలాంటి వాళ్ళకి డౌట్లన్నీ ఉంటే ఎందుకు రాలేదు అసలు మాకు
ఎక్కడ ఎవరు లేరు మేడం. ఆయన ఏవో గారు ఏమన్నంటే సోమవారం రండి అంటాడు మేడం. మమ్మల్ని పోతే మీరు సోమవారం రండి అంటుండు, సోమవారం కూడా వాళ్ళే మంగళవారం రండి ఎందుకు వచ్చారా అంటాడు ఈరోజు శనివారం.
ఏమంటుండు? ఓహో, పోయొచ్చిర్రు ఆల్రెడీ బ్యాంకుల దగ్గర కనుక.
సరే మేడం.
మీ ఊర్లో, మీది వైరా కాన్స్టిట్యున్సీ అంటారు కదా, మీ ఊరు ఉంటుంది కదా, మీ ఊర్లో ఎంతమందికి అయి ఉంటుంది? అంటే ఒక ఇంత లోన్లు ఉంటాయి కదా, మీ ఇంటి పక్కలు వెనుకోలు నువ్వు అడిగితే అంచనా, ఒక అంచనాకు వద్దాము, ఎంత పర్సెంట్ మీ ఊర్లో అయి ఉంటుంది?
మేడం సగం మంది కూడా కాలేదు మేడం దాదాపుగా. మామూలు
ఇప్పుడు ముఖ్యమంత్రి గంతగనం దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పిండు. ఇలా ప్రపంచ వేదికలో కూడా ఆయన ఏ సభలో చేసినా కూడా ప్రపంచంలోనే మేము చాలా గొప్పోలము, మేము చేసిన రుణమాఫీ ఎవ్వరు చేయలేదని చెప్తున్నాడు కదా, మరి మీకు ఏమనిపిస్తుంది ఆ మాటలు వింటుంటే? వాయిస్ బ్రేక్ అవుతుందండి. Thank you so much. మీ అభిప్రాయం అన్నాను కానీ మీ ఆవేదన కనపడుతుంది అలా మాత్రం. Thank you so much అండి. హలో,
అక్క నమస్తే.
నమస్తే తమ్మి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
మెదక్ జిల్లా మండల్ గద్వాల మేడం.
మెదక్ జిల్లా నుంచి. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం ఇప్పుడు రైతు runamafi 2 లక్షల పైన ఉంది మేడం.
2 లక్షల పైన ఉంటే పై పైసలు కడితే మీకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు.
అవును మేడం, మరి ఇప్పటికైతే లిస్ట్లో రాలేదు మేడం.
లిస్ట్లో పేరు రాలేదు. బ్యాంకు దగ్గరకు పోతే ఏం చెప్పారు? మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి పోతే ఏం చెప్పారు?
అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి మళ్ళీ లిస్ట్ వస్తుందని చెప్పారు.
మళ్ళా
మళ్ళీ లిస్ట్ వస్తుందని చెప్పారు మేడం.
మళ్ళీ లిస్ట్ వస్తుందంటనా?
అవును మేడం, అట్లా చెప్పారు.
మరి ఆగస్టు 10 కాదు, ఆగస్టు 15కి అందరికి చేసినామన్నారు కదా, మళ్ళీ లిస్ట్ వచ్చుడేంది?
ఇంకోటి మేడం, అదే అర్థమవుతుంది మేడం. అంతకుముందు కేసీఆర్ పీరియడ్ కూడా నాకు 1,00,000 రూపాయలు రుణమాఫీ మెసేజ్ వచ్చింది కానీ అమౌంట్ పడలేదు మేడం.
తమ్మి జర మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, కట్ కట్ వస్తుంది, కొంచెం సిగ్నల్ దగ్గరకు వచ్చి మాట్లాడవా?
కేసీఆర్ పీరియడ్ మీద, కేసీఆర్ మాఫీ చేసినప్పుడు మేడం 1 lakh message వచ్చింది మేడం.
1 lakh ఉన్నది ఎంత ఉన్నా సరే ఆయన చేయాలనుకున్న 1 lakh చేసిండు.
అవును మేడం, తర్వాత
అయితే వీళ్ళు లేదు లేదు లేదు, ఒకటి మాత్రం కరెక్ట్, ఎందుకంటే వీళ్ళు గైడ్ లైన్స్లోనే పెట్టిరు కదా, 2 లక్షల రుణమాఫీ, ఆ పైన 2.5 లక్షలు ఉన్నాయి, 2,10,000 ఉండని, అవి ముందు మీరు బ్యాంక్లో జమ చేస్తే మీకు రుణమాఫీ అవుతుంది అన్నారు.
అవును మేడం.
కాకపోతే ఇక్కడ నాకు ఇంతకు ముందు వేరే కాలర్ మాట్లాడిండు, అట్లా వాళ్ళ ఊర్లో 20 మంది జమ చేసిరట, పైన పైసలు ఉంటాయి కదా, 20 మందికి పైన వాళ్ళు దాదాపు 20 రోజుల పైననే అయిందట వాళ్ళు జమ చేసి కూడా వాళ్ళకి రుణమాఫీ కాలేదట.
అవును మేడం. అవును మేడం, రుణమాఫీ అట్లనే చేస్తలేరు మేడం.
పోనీ మీ బ్యాంక్ దగ్గర ఏదో నోడల్ ఆఫీసర్ని ఎవరినో పెడతాన్నారు కదా, పెట్టిరా? వాళ్ళకి పోయి మీరు మీ బాధను చెప్పుకున్నారా?
నేను లీస్ట్ ఒకటి చూసాను మేడం, బ్యాంక్ వెళ్ళలేదు.
ఇప్పుడు ఫైనల్గా మీరు ఏమనిపిస్తుంది మీకు? తర్వాత మళ్ళీ లిస్టులు ఇచ్చి మళ్ళీ రుణమాఫీ చేస్తారన్న నమ్మకం ఉందా మీకు?
మాకు అసలు నమ్మకం లేదు మేడం. అసలు ఇది అసలు దొంగ హామీలు, దొంగ మొత్తం దొంగ డబ్బులు మేడం.
మీ ఆవేదన అర్థమైందండి, మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ వాయిస్ చాలా కట్ కట్ వస్తుంది. Thank you so much. Hello,
Hello
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు
మేడం, మాది నాగర్ కర్నూలు డిస్టిక్, కొల్లాపూర్ ఉంది.
చెప్పండి.
మేడం, మాకు రెండు బ్యాంకులలో క్రాప్ లోన్ ఉంది.
2 బ్యాంకులలో ఉంది.
అవును మేడం, ఇది
ఏ ఏ బ్యాంకులో ఉంది?
సెంట్రల్ బ్యాంక్లో ఉంది, ఎస్బీఐలో ఉంది మేడం మాకు.
ఓకే, ఇప్పుడు 2 బ్యాంకులలో ఉన్నవి 2 మాఫీ అయినాయా?
లేదు, కాలేదు మేడం, అది 2 days పైన ఉంది, 3 days
కాదు కాదు, రెండిట్లలో ఉన్నాయి కాలేదా?
రెండిట్లో ఉంది.
2 బ్యాంకులలో అంటే నీ పేరు మీద ఒకరిది నీది ఉంటుంది, ఇంకొకరిది ఎవరిది ఉంది?
మా వైఫ్ ఉంది.
ఓకే, చెరొక బ్యాంక్లో ఉంది.
అవును మేడం.
మరి ఎంతెంత ఉంది?
మేడం, మా ఇద్దరి పేరు మీద కలిపి 4 lakhs వస్తుంది మేడం. 4 lakhs ఉంది మేడం ఇద్దరి పేరు మీద.
మీ ఇద్దరు కలిపి 4 lakhs ఉన్నాయి, 2 2 lakhs ఉన్నాయి, 2 2 lakhs ఉన్నాయి.
అవును మేడం. 2 days.
మీ ఇద్దరికి కూడా కాలేదు. కారణం ఏందనుకుంటున్నారు మరి కాకపోవడానికి? మీరు అడిగినరా పోయి బ్యాంకులో కానీ, లేదంటే మీరు ఏ ఆఫీస్ కొని అడిగినరా మీరు?
అడిగిన మేడం, 2 lakhs పైన ఉంటే మిగతావి కట్టాలన్నారు.
పైన పైసలు అయితే కట్టాలి, వాళ్ళు గైడ్ లైన్స్లో కూడా పెట్టిరు ఆ విషయం. ఎందుకంటే 2 లక్షల పైన రుణమాఫీ ఏదైతే ఉంటుందో రుణము, దాని పైన పైసలు తీసుకువెళ్ళి డిపాజిట్ చేయాలి బ్యాంకులో, అయితే మీకు రుణమాఫీ అవుతుందని చెప్పారు. బట్ కొన్ని చోట్ల
అవును మేడం, పైన ఉండే కట్టాలి కానీ ఏ బ్యాంక్లో కట్టాలనేది మాకు క్లారిటీ వస్తుంది.
ఏ బ్యాంకులకు అన్ని బ్యాంకులకు అంటే ప్రైవేట్ బ్యాంకులు మినహాయిస్తే మిగతా మీరన్న సెంట్రల్ బ్యాంక్ వస్తుంది రుణమాఫీ, ఎస్బీఐ కూడా వస్తుంది రుణమాఫీ.
అవును మేడం, ఇప్పుడు ఆ బ్యాంక్లో కట్టాలా ఈ బ్యాంక్లో కట్టాలనేది మాకు క్లారిటీ ఇస్తున్నారు.
అంటే మీది ఈ బ్యాంకులో ఎంత, సపోజ్ సెంట్రల్ బ్యాంకులో ఎంత ఉంది చెప్పండి, మొత్తము వడ్డీతో కలిపితే ఎంత ఉంది?
2 అట్లా 2 lakhs పైన ఉంది మేడం.
ఆ 2 lakhs పైన డబ్బులు ఉన్నాయి కదా, అవి కట్టాలి పైవి. తర్వాత ఎస్బీఐలో ఎంత ఉన్నాయి?
1 lakh, 1 lakh పైన ఉంది.
అయితే ఈ 1 lakh పైన ఉన్న వాటికి కట్టాల్సిన పని లేదు మీకు. ఇప్పుడు మీ ఎస్బీఐలో మీ భార్యదా?
అవును మేడం.
మీ భార్య పేరు మీద ఇప్పుడు డబ్బులు కట్టాల్సిన పని లేదు. మీరు ఏదైతే సెంట్రల్ బ్యాంక్లో డబ్బులు తీసుకున్నారో 2 lakhs పైన ఉందో ఆ పై అమౌంట్ కట్టాలి. మీరు ఎస్బీఐలో కట్టాల్సిన పని లేదు, ఎందుకంటే అది 1 lakh పైనే ఉందన్నారు కాబట్టి అవసరం లేదు. 2 లక్షలు దాటితే మాత్రం కట్టాలి. మీరు ఆ సెంట్రల్ బ్యాంక్లో వెళ్ళి ఆ పై డబ్బులు కడితే ఒకవేళ వస్తే వస్తుంది, పూర్తి స్థాయిలో చెప్పలేము, రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న నేను కాల్స్ తీసుకున్న విషయంలో చూస్తే, మిగతా కాల్స్ మాట్లాడిన విషయం చూస్తే కట్టిన వాళ్ళకు కూడా రాలేదు. మేబీ ఎందుకైనా మంచిది పై డబ్బులు కట్టి ఎదురు చూడొచ్చు.
ఓకే.
అది. Thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు.